Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన విషయాలన్నీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకుంటారన్న సంగతి తెలిసిందే. అయితే నిన్న తన సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్కి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకుంటూనే ఉన్నాం. ఈరోజు కూడా ఒక పోస్ట్ లుక్లో తన ఫ్రెండ్తో దిగిన ఒక ఫోటో ఈరోజు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. వీటితో పాటు రచనా ఇందర్ గారు మూవీకి సంబంధించిన సీన్స్ అంటూ కొన్ని రచనా ఇందర్ గారు, అదేనండి ప్రియమైన నాన్నకు మూవీలో హీరోయిన్ రచనా ఇందర్ గారు కొన్ని వీడియోస్కి సంబంధించినవి నిన్న తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం కూడా జరిగింది. ఆ బియాండ్ the scenes అంటూ దానికి సంబంధించిన వీడియో నిన్న సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. సో అవి కూడా తీర్థరూప తండ్రి వారికి మూవీకి సంబంధించిన సీన్సే అయ్యి ఉండొచ్చు. అందులో రచనా ఇందర్ గారు చాలా బాగున్నారు. సో దానికి సంబంధించిన పిక్స్ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను. అదే కాకుండా రిషి సార్ పెట్టిన తనకి సంబంధించిన పోస్ట్కి సంబంధించి పిక్ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.